హలో, నేను మీ cs rao. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దూకుడు, భారత దిగుమతుల మీద వేసినటువంటి ట్యాక్సెస్ ఇవన్నీ తొందరపాటు చర్య అని చెప్పి అమెరికా ఆర్థికవేత్తలు ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా అమెరికా కంటే భారత్కి ఏమి పెద్ద నష్టం కాదు, భారత్ నష్టపోయేది ఏముండదు, అమెరికానే నష్టపోతుందని చెప్పి చెప్తూ ఉన్నారు. కూర్చున్నటువంటి కొమ్మను నరుక్కునేటువంటి ప్రయత్నం అమెరికా అధ్యక్షుడు చేస్తూ ఉన్నారు. పైగా ఆయన ఏమంటూ ఉన్నారు, రష్యా భారత్ రెండు కలిసి మునిగిపోండి అని చెప్పి అక్కసు వెలగక్కుతున్నాడు. డెడ్ ఎకానమీ రష్యాది భారత్ది అని చెప్పి ఆయన అంటూ ఉన్నారు. ఆయన బిజినెస్ మ్యాన్, భారతదేశం గురించి బాగా తెలుసు, భారత ఆర్థిక వ్యవస్థ గురించి తెలుసు, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి గురించి కూడా బాగా తెలుసు. అందుకే ఆయన అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు స్వీకరించిన తర్వాత కట్టసిగా నరేంద్ర మోడీ గారు కలవడానికి వెళ్ళినటువంటి సందర్భంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మంచి బేరగాడు అన్నారు ఆయన. అలాగే ఆ భారతదేశంలో సంపదకి ఏం కొదవలేదు, చాలా సంపద ఉంది భారతదేశంలో అని చెప్పి అన్నారు. అంటే భారతదేశం మీద నరేంద్ర మోడీ గారి మీద ఎలాంటి అభిప్రాయం ఉందో ఆ రోజే బయటపడింది. కాకపోతే ఇప్పుడు ట్రంప్ ఏం చేస్తున్నారంటే చెరువు మీద అలిగి ఏదో చేసుకున్నారంట. ఆ టైపులో ఇప్పుడు ఆయన భారత్ మీద అక్కసు ఏంటంటే టారిఫ్ కింగ్ అని అంటారు, భారతదేశాన్ని టారిఫ్ కింగ్ అంటాడు ఎవరు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్. హార్లీ డేవిడ్సన్ వాటి మీద ఎక్కువ ట్యాక్స్లు వేశారని చెప్పేసి ఆయన ఆ మాట అంటూ ఉంటారు. ఇప్పుడు యాక్చువల్గా ఎక్కడ తేడా వచ్చిందో తెలుసా? అమెరికాకు సంబంధించినటువంటి ఈ వ్యవసాయ ఉత్పత్తులు, ప్రత్యేకించి పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి ఉత్పత్తులు ఏంటి, మిల్క్ కానీ కర్డ్ కానీ, ఇవి మాంసపు మూలాలు ఉన్నటువంటి మిల్క్ అలాగే కర్డు దిగుమతి చేసుకోమని చెప్పి భారత్ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఇది అందుకే అసలు తేడా వచ్చింది. నరేంద్ర మోడీ గారు అందుకే ఒప్పుకోలేదు. భారత్ ఎంతో కొంత నష్టపోయినా పర్లేదు, పూర్తి స్థాయిలో అయితే నష్టపోదు, బట్ నష్టం జరిగినా పర్లేదు, బట్ అమెరికాకే పెద్ద నష్టం జరుగుతుంది మన ఉత్పత్తులు అక్కడికి వెళ్ళకపోతే అని చెప్పి ఆయన కామ్గా ఉన్నారు. అసలు ఎందుకు అంత మొండిపట్టు పట్టారు నరేంద్ర మోడీ గారు అని అంటే, కర్డ్ మిల్క్, మాంసంతో తయారు చేసినటువంటి కర్డ్ మిల్క్ దాన్ని దిగుమతి చేసి భారత్లో అమ్మాలని ప్లాన్ చేసింది అమెరికా. అది ఒప్పుకోలేదు. సో ఇప్పుడు 25% దిగుమతి సుంకాలు ప్లస్ ఫైన్ అని అంటున్నారు. ఎవరు? అమెరికా దేశ ట్రంప్ భారత ఉత్పత్తుల మీద. ఓకే అన్నారు. ఇవాళ నుంచి అమల్లోకి వచ్చింది, ఆగస్టు 1 నుంచి. సో ఏమేంటి వాటికి అక్కడ ట్యాక్స్ పడుతుందంటే, మన ఫార్మా అక్కడికి మొత్తం మీద ఎక్కువ భాగం మన ఫార్మానే ఆడ ఉపయోగిస్తుంది. జనరిక్ మెడిసిన్స్ అన్నింటిని కూడా మన ఉత్పత్తుల్ని ఉపయోగిస్తూ ఉంటారు. అవన్నీ కూడా అమెరికాలో ఉండేటువంటి మిడిల్ క్లాస్కి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇప్పుడు అక్కడ ప్రజలు రాబోయేటువంటి రోజుల్లో ఈ జనరిక్ మెడిసిన్స్ అందకపోతే వాళ్ళు కాస్ట్లీగా కొనుక్కోవాల్సి వస్తుంది. అది వాళ్ళ ప్రజల మీదనే భారం, మనకేం వచ్చేటువంటి నష్టం పెద్దగా ఏం ఉండదని చెప్పి ఫార్మాసిస్టులు కూడా చెప్తూ ఉన్నారు. సో ఎంతో కొంత నష్టం అయితే ఉంటుంది కానీ పెద్ద ఎక్కువ నష్టం ఉండదని అంటున్నారు. ఇక బంగారు ఆభరణాలు ఇవి మనం ఎగుమతి చేస్తుంటాం అమెరికాకి. సరే, అవి ఎగుమతి చేయనా చేయకపోయినా మన ఇండియాలో ఉండేటువంటి మహిళలు కొన్నా సరిపోతుంది మనకి. బాస్మతి రైసు భారతదేశం నుంచి కనుక పంపించకపోతే అమెరికాలో తినటానికి తిండి ఆకాశానికి వెళ్ళిపోతుంది రేట్లు, తినటానికి తిండి కూడా ఉండలేని పరిస్థితి. ఆ మధ్యకాలంలో ఇక్కడ నుంచి రైస్ ఎక్స్పోర్ట్ చేయడం లేట్ అయితే 2 నెలలు ఏమో అక్కడ ఉండేటువంటి గ్రాసరీస్ ఎదుట క్యూలో నుంచున్నారు. మనం కనుక రిజర్వేషన్ ఒక్కోసారి క్యూలో లైన్లో నుంచుంటాం కదా, ఆ టైప్లో నుంచున్నారు గ్రాసరీ స్టాల్స్లో అక్కడ రైస్ లేని కారణంగా. సో భారతదేశం నుంచి బాస్మతి రైస్ వెళ్ళకపోతే వాళ్ళ ఆకలి తీరదు. ఇది పరిస్థితి అమెరికాది. అందుకే ట్రంప్ ఏదైతే అన్నారో డెడ్ ఎకానమీ రష్యాది భారత్ది, ఆ రెండు దేశాలు కలిసి మునగండి అని చెప్పి అన్నారు, అది అక్కసుతో కూడుకున్నటువంటి కామెంట్ అది. పైగా ఆ అక్కసు కాస్త ఏమైంది తెలుసా, పాకిస్తాన్ తోటి జట్టు కొట్టే దిశకి ట్రంప్ వెళ్ళిపోయాడు. ఇప్పుడు పాక్ అమెరికా రెండు కలిసి మునుగుతాయి, రష్యా భారత్ కాదు, పాకిస్తాను అమెరికా రెండు కలిసి మునిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే పాకిస్తాను ప్రస్తుతం అది వెంటిలేటర్ మీద ఉంది దాని ఆర్థిక వ్యవస్థ. దాంతో వెంటిలేటర్ మీద ఉన్నటువంటి దాంతో మునిగిపోయేటువంటి పడవలోకి కాలు పెట్టాడు ట్రంప్. సో మునిగిపోయేటువంటి వాటిని పట్టుకుంటే వాడిని రక్షించడమేమో కానీ వీడు కూడా మునిగిపోతాడు, ఎందుకంటే ఈత రాదు కాబట్టి. అలాగే ఇప్పుడు పాకిస్తాన్ పట్టుకున్నటువంటి అమెరికా ఖచ్చితంగా మునిగిపోయేటువంటి అవకాశం ఉంది. ప్లస్ ఇప్పుడు చైనా కూడా అమెరికాకి రివర్స్ అవుతుంది. ఎందుకు రివర్స్ అవుతుంది అని అంటే, ఇప్పుడు రష్యా నుంచి ఇరాన్ నుంచేనేమో అమెరికా వాణిజ్యపరమైనటువంటి సంబంధాలను కొనసాగిస్తూ ఉంది. చైనాని భారతదేశాన్ని మాత్రం ఆ రెండు దేశాల నుంచి వాణిజ్యాన్ని మానుకోమని చెబుతుంది. అంటే అమెరికాకు ఒక రూలు, భారతదేశానికి చైనాకు ఒక రూలా అని చెప్పేసి అడుగుతుంది చైనా అడుగుతుంది.
అంతర్జాతీయ చట్టాల ప్రకారం, అంతర్జాతీయ నిబంధనల ప్రకారమే రష్యాతోటి ఇరాన్ తోటి నెగోషియేషన్స్ చేస్తున్నాం మేము అని చెప్పి చైనా చెప్తుంది. అంతర్జాతీయ కోర్టులో తేల్చుకుంటాము నీ సంగతి అని చెప్పేసి అమెరికాకి వార్నింగ్ ఇచ్చింది చైనా. నరేంద్ర మోడీ గారేమో తన పని తాను చేసుకోబోతున్నారు, ఏమవుతుందో తనకు తెలుసు, క్లారిటీ ఉంది. అందుకే భారతదేశానికి వచ్చే నష్టం ఏం లేదు, అమెరికా 25% వేసినప్పటికీ కూడా పెద్దగా వచ్చే నష్టం ఏం లేదని చెప్పి లైట్గా తీసుకున్నారు ఆయన. లైట్గా తీసుకుని నెగోషియేషన్స్ ఏదో చేస్తూ ఉన్నారు, చేయాలి కాబట్టి. కానీ రాబోయేటువంటి రోజుల్లో భారత్ మీద అమెరికా ఆధారపడి ఉంది కాబట్టి చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. సరే, ఇప్పుడు ఈయన తీసుకున్న నిర్ణయం కారణంగా భారత్కి ఎక్కువ నష్టమా లేదంటే అమెరికాకి ఎక్కువ నష్టమా అనే దాని మీద చర్చ జరుగుతుంది. దానికి సంబంధించి ఆల్రెడీ కొంతమంది విశ్లేషకులు కొన్ని కొన్ని ఆర్టికల్స్ రాశారు, వాటిని నేను వినిపిస్తాను. వాళ్ళు ఎక్స్పర్ట్స్, వాళ్ళు రాసిన దాని ప్రకారం ఇదిగోండి, అమెరికాకి ఎక్కువ నష్టం, మనకంటే కూడా అమెరికాకి ఎక్కువ నష్టం. ఔషధ సుంకాలపై పరిశ్రమ అంచనా, ప్రత్యామ్నాయ మార్కెట్లపై కంపెనీల దృష్టి. మన దేశం నుంచి అమెరికాకు ఎగుమతి అయ్యేటువంటి ఔషధాలపైనే నేటి నుంచి సుంకాల భారం అధికం కానుంది. దీనివల్ల మన కంపెనీలకు జరిగేటువంటి నష్టం కంటే మందుల ధరలు పెరిగి అమెరికా ప్రజలపైనే అధిక భారం పడుతుందని పరిశ్రమ వర్గాలు వివరిస్తున్నాయి. మన దేశం నుంచి అమెరికా దిగుమతి చేసుకున్న అన్ని వస్తువులపై 25% ప్లస్ పన్నులు వేస్తున్నట్టు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించిన విషయం విదితమే. మందులు ఈ జాబితాలోకి వస్తాయి. దీనివల్ల కలిగే నష్టాలను అంచనా వేసి దాన్ని ఎదుర్కొనే మార్గాలు ప్రత్యామ్నాయాలపై సంబంధిత వర్గాలు దృష్టి సారించాయి. మూడో వంతు అక్కడికి. గత ఆర్థిక సంవత్సరంలో మన దేశం 30.47 బిలియన్ డాలర్లు అంటే సుమారుగా ఒక 2,65,000 కోట్ల రూపాయలు విలువైనటువంటి మందుల్ని ఎగుమతి చేసింది అమెరికాకి. ఇందులో మూడో వంతు అంటే అమెరికాకే చేరాయి. మొత్తం ఎగుమతులు 2,65,000 కోట్ల రూపాయలు విలువైన మందుల్ని వివిధ దేశాలకి ఎగుమతి చేస్తే భారతదేశం దాంట్లో మూడో వంతు అమెరికాకే చేరింది. ఇందులో ప్రధానంగా API అంటే యాక్టివ్ ఫార్మా ఇంగ్రీడియంట్స్ ఔషధాలు, ఫార్ములేషన్లు అంటే టాబ్లెట్లు, కాప్సుల్స్, ఇంజక్షన్లు ఉంటాయి. అమెరికాలో గత ఏడాది దాదాపు 138 బిలియన్ డాలర్లు అంటే సుమారుగా 12 లక్షల కోట్లు విలువైనటువంటి జనరిక్ ఔషధాల అమ్మకాలు జరిగాయి అమెరికాలో. 2033 నాటికి ఈ మార్కెట్ 188 బిలియన్ డాలర్లు అంటే సుమారుగా 16 లక్షల కోట్లకు ఆ అమ్మకాలు వెళ్తాయని, అంటే అక్కడ నుండి అమెరికా పౌరులు వాడుతున్నటువంటి మందులు విలువ అది 12 లక్షల కోట్లు ఉందంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో 16 లక్షల కోట్లు అవుతుందన్నారు. ఈ విభాగంలో మన ఫార్మా కంపెనీలు క్రియాశీలక పాత్ర పోషిస్తున్నాయి. ఈ కంపెనీలు ఏటా అత్యధిక సంఖ్యలో DMF, ANDA దరఖాస్తులను అమెరికా ఆహార ఔషధ నియంత్రణ సంస్థ వద్ద దాఖలు చేస్తున్నాయి. అమెరికా వెలుపల అత్యధిక సంఖ్యలో US FDA అనుమతి గల యూనిట్లు ఉన్నది మన దేశంలోనే. మందులు కొనక తప్పదు. ట్రంప్ ఎంత అధికంగా సుంకాలు విధించినా తప్పనిసరి కాబట్టి మన వద్ద మందులు కొనుగోలు చేయక తప్పదు. ఎంత రేటు ఉన్నా సరే మన వద్ద మందులు కొనాల్సిందే వాళ్ళు. అందుకే నేను చెప్తుంది ట్రంప్ తీసుకున్న నిర్ణయం వాళ్ళకే నష్టం అని. అదనపు సుంకాల భారాన్ని ఇక్కడ కంపెనీలు కొంతమేరకు భరిస్తాయని, మిగిలింది అమెరికా ప్రజల మీద పడుతుందని ఫార్మా చైర్మన్ చెప్తున్నారు, ఫార్మా చైర్మన్ సమిత్ జోషి అని. ప్రత్యామ్నాయంగా దక్షిణ కొరియా, జపాన్, చైనా, ఆగ్నేయాసియా, ఆఫ్రికా, ఐరోపా, దక్షిణ అమెరికా దేశాలు అమ్మకాలు పెంచుకునే ప్రయత్నాలను మన కంపెనీలు ముమ్మరం చేస్తాయి. ఖచ్చితంగా చేస్తారు. అమెరికా కాకపోతే అమెరికా ప్రత్యామ్నాయ దేశాలకు ఇవి పంపిస్తారు. అరవిందోకు కలిసి రానున్న కొనుగోలు. అమెరికాలో 400 కోట్ల డోసుల తయారీ సామర్థ్యం ఉన్న లానెట్ కంపెనీని కొనుగోలు చేయడం కోసం అరబిందో ఫార్మా అనుబంధ సంస్థ వ్యూహాత్మక ఒప్పందం కుదుర్చుకుంది. $250 మిలియన్ అంటే 2,180 కోట్లు ఎంటర్ప్రైజ్ విలువతో ఈ కొనుగోలు వల్ల అమెరికా ప్రభుత్వ ప్రొక్యూర్మెంట్లోనూ అరబిందో పాల్గొనే వీలు కలుగుతుంది. అమెరికాలో ఔషధ పంపిణీ సులభం కానుంది. ఇది అరబిందో ఒకటికే. సో ట్రంప్ తీసుకున్న నిర్ణయం కారణంగా వాళ్ళకే నష్టం అని చెప్తున్నారు. ఇక ఏ ఏ రంగాల మీద ఈ ప్రభావం ఉంటుంది ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటంటే టెలికాం దాని మీద ఉంటుంది, రత్నాభరణాల మీద ఉంటుంది, ఆహార వ్యవసాయ ఉత్పత్తుల మీద ఉంటుంది, దుస్తుల మీద ఉంటుంది, డైరీ ఉత్పత్తుల మీద ఉంటుంది, పళ్ళు కూరగాయల మీద ఉంటుంది, కాఫీ టీ సుగంధ ద్రవ్యాల మీద ఉంటుంది, తృణ ధాన్యాల మీద ఉంటుంది, నూనె గింజలు నూనెలు, బెవరేజెస్ పొగాకు, ఖనిజాలు లోహాలు రసాయనాలు. సో వీటి మీద ప్రభావం ఉంటుంది. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ కొన్ని చాలా వరకు నిత్యావసరాలే ఉన్నాయి, రత్నాభరణాలు ఇవి కాకుండా. సో రాగి ఉత్పత్తులపై 50% సుంకం పెంచారు. అంటే మనకు రాగి ఇక్కడ చీప్ కాబోతుంది, చీప్ అయ్యే అవకాశం ఉంది. 2024-25లో అమెరికా ఇప్పుడు మనకి చూడండి చేతితో చేసేటువంటి ఆభరణాల ధరలు పెరుగుతాయి, అక్కడ పెరుగుతాయి. 1,00,000 మంది ఉద్యోగాలు అయితే కోల్పోయే అవకాశం ఉందంటున్నారు. ఎందుకంటే అక్కడికి ఎక్స్పోర్ట్స్ లేనందువల్ల ప్రొడక్షన్ పెరిగితే కనుక అది మార్కెట్ చేసుకోలేని పరిస్థితుల్లో ఉద్యోగాలు పోయే అవకాశం ఉందంటున్నారు. గతంలో అమెరికా 10% సుంకం విధించినప్పుడు 50,000 మంది ఉపాధి కోల్పోయారు. కొత్త టారిఫ్ ప్రస్తుతం 25% అదనం, దీంతో 1,00,000 మంది ఉపాధి కోల్పోవచ్చు అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఉపాధి అవకాశాలు, ఉద్యోగం కాదు ఉపాధి అవకాశాలు. దుస్తుల ఎగుమతి తగ్గొచ్చు. తాజా సుంకాల వల్ల దుస్తుల ఎగుమతులు తగ్గొచ్చు. మన రెడీమేడ్ దుస్తుల ఎగుమతుల్లో అమెరికాకు చేరుతున్నవి 33% కావడం గమనం. అమెరికా దిగుమతి చేసుకునే దుస్తుల్లో భారత్ వాటా 2020 నాటికి 4.5% కాక 2024లో 5.8 ఉంది. చైనా, వియత్నాం, బంగ్లాదేశ్లు కలిసి 49% వాటా ఉంది. మన బియ్యం ఎగుమతులకు టారిఫ్ తాత్కాలిక అడ్డంకిగా మారొచ్చు. వియత్నాం, పాకిస్తాన్ వంటి పోటీ దేశాలతో పోలిస్తే బియ్యం ధర నాణ్యత పరంగా భారత్దే పై చెయ్యి అని బియ్యం ఎగుమతిదారుల సమైక్య చెబుతోంది. భారత్తో పోలిస్తే పోటీ దేశాలైన వియత్నాం, థాయిలాండ్ దేశాలపై తక్కువ సుంకాలు ఉన్నందున తమ రంగం ఆందోళన చెందుతుందని ప్లాస్టిక్ ఉత్పత్తులు ఎగుమతిదారులు ఇబ్బంది పడుతున్నారు. తోలు ఉత్పత్తులు, పాదరక్షల ఎగుమతిదారులు సైతం 60% ఆర్డర్లు రద్దు కావచ్చని అంటున్నారు. సో మొత్తం మీద రష్యా నుంచి చమురు కొనడానికి కారణంగా ఇవన్నీ చేస్తున్నారు అనమాట. సో ట్రంప్, సో ఆయన కూర్చున్న కొమ్మను నరుక్కుంటున్నారు.
ఇప్పుడు భారతదేశాన్ని దూరం చేసుకొని. కారణం ఏంటి? ఒకటి, బ్రిక్స్లో కీలక పాత్ర భారతదేశం పోషిస్తుంది. రెండు, రష్యా ఇరాన్ నుంచి ఆయిల్ని కొనుగోలు చేస్తుంది. ఈ రెండు కారణాలతోటి టార్గెట్ చేశారు భారతదేశాన్ని ట్రంప్. ఆయనే మునిగిపోతున్నాడు అనేది ఇప్పుడు తాజాగా అమెరికాలో అక్కడున్నటువంటి దౌత్యవేత్తలు చెప్తున్నటువంటి మాట. మరి ట్రంప్ మార్చుకోకపోతే లాస్ట్కి భారతదేశం నుంచి బాస్మతి రైస్ వెళ్ళకపోతే ఆకలి కేకలు అమెరికాలో వినిపించేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి చాలామంది అంతర్జాతీయ విశ్లేషకులు భావిస్తున్నటువంటి సమయంలో మరి ట్రంప్ మారుతారా, ఇదే స్టాండ్ మీద ఉంటారా అనేది మనం చూడాలి. Thank you.